ఉన్నారు. ఆయన పేరు ఇక్కడ రాయబడ్డాయి. యెరూషలేములో సుమెయోను అనేటువంటి ఒక మనుషుడు ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడు అంటే మొట్టమొదటిగా నీతిమంతుడు. కలిగిన దానిని పోగొట్టుకోవాల్సి వచ్చింది. తాను ప్రేమించిన తండ్రిని కూడా పోగొట్టుకోవాల్సి, అది కుమారుడైనా ఇంకోటైనా ఇంకోటైనా ఇంకోటైనా. కనుక అబ్రహాము తన క్రియల ద్వారా విశ్వచనంలో నిష్కలంకమైన భక్తి ఏదనగా ఇహలోక మాలిన్యము మనకి అంటుకోకుండా మనల్ని మనం కాదు అపోస్తుల బోధ అని. ఆ బుక్ అంటే అపోస్తులు దేని బోధించి 4 సువార్తలలో కూడా యేసు ప్రభు వారు బోధించిన బోధ క్రైస్తవులకి అని లేదు. ఆజ్ఞ మీకు ఇస్తున్నాను. అది ఏంటంటే, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు మీ ఎదుటి వారిని అలా ప్రేమించండి అన్నారు. ఒకసారి అర్థమైతే స్తోత్రం చెప్పి అన్నాడు. అంటే ఇమిడి ఉన్నవి అని దేవుని లేఖనం వ్రాయబడింది. కనుక చూడండి, ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలి. తర్వాత నాలుగో విషయం చూద్దాం చూడండి. పరిశుద్ధాత్మ అతని మీద. నాలుగో మాట, పరిశుద్ధాత్మతో నింపబడిన వాడుగా సుమెయోనును మాట చదువుదాం మళ్ళీ ఒకసారి. అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణెను. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. దేవుడు చాలా స్పష్టంగా తెలియజేశాడు. నా మాట వింటున్నారు అనుకుంటున్నాను. ఎన్నో మాట ఏం చేశాడు అంటే, నీవు యేసుక్రీస్తు ప్రభువారిని చూచిన తరువాతనే ఏమవుతావు? ఆయనకి తెలుసు. ఆయనకి ఏం తెలుసు అంటే తెలుసు. సిమియోను, నీ యేసు ప్రభు విమోచించబడటం, నీ ప్రజలకు రక్షణ మార్గం తెరవబడడం చూచిన తరువాతనే ఎప్పుడు చనిపోయినా కానీ ముందైతే ఖచ్చితంగా ఇది జరగాలి. దేని కొరకై కన్నులు దానిని చూచి ఆ తర్వాత దానియేలు జీవితం ముగించాడు. ఈరోజు మనందరి ఒక బలమైన ఆశ, నేను దేని కొరకైతే ఎదురు చూస్తున్నానో దానిని నా కన్నులు. చాలా బలహీనతలు రావచ్చు, అనారోగ్య సమస్యలు రావచ్చు, ఇంక అయిపోయింది, లైఫ్ అయిపోయింది, ఇంక జీవితం అయిపోయింది ఇంకా అని ఒకవేళ అనుకుని ఉండొచ్చు. మనసుకి ఆ బాధ, ఆ ఫీలింగ్, ఆ అనుభవం పొంది ఉండొచ్చు. కానీ అది జరగకుండా ఏదైతే దేవుడు నిర్దేశించాడో, నిర్ణయించాడో మన పట్ల, ఆ దైవ చిత్తం జరగకుండా మనకి ఏది కాదు. ఎందుకంటే అది మనమే చేయాలి, అది మన ద్వారానే జరగాలి.
చూడగలగాలి. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా.
హల్లెలూయా.
తల్లిగారు గత సంవత్సరంలో కానీ గత కాలంలో కానీ చాలా శరీర బలహీనతలు ఎదుర్కొన్నా కానీ వాటన్నిటినీ అధిగమించి ఈ దినం ఆమె కానీ ఎదుర్కొని ఈ దినం సజీవంగా ఉన్నారు. చూడాలి, దానికి వెళ్ళాలి. ఏంటి ఆత్మవశులు, దేవుని ఆత్మ ఎక్కడికి నడిపిస్తుంది అంటే
కృప చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రుల శిశువు.
యేసయ్యను ఎత్తుకొని, నేను ఇలా చెప్తున్నాను, రక్షకుని ఎత్తుకొని, ఆ రక్షణను ఎత్తుకొని ఏం చేస్తున్నాం మనము? దేవునిని స్తుతిస్తున్నాం. ఈ రక్షణ, ఈ రక్షకుడు నా కోసం మాత్రమే కాదు, లేకపోతే మన కోసం. సిమియోను ఎత్తుకున్న రక్షణ అంతటికి ఏమైంది? వ్యాపించింది. ఈ మాట అర్థమైంది అనుకుంటున్నాను. మరలా ఈ మాట చెప్తున్నాను, రక్షణ నా కోసం మాత్రమే కాదు, నా కోసం, నా ప్రజలందరి కోసము అని ఎలాగైతే మనం ఎత్తి పట్టుకొని ఏం చేస్తున్నాం, మనం దేవుని మహింపరుస్తున్నాము. ఇది ఇక్కడతో మన నుండి మరింత ముందు కూడా భాగస్థులమై ఉండాలి, ఉండాలి. స్తోత్రం చేద్దాం, స్తోత్రం చేద్దాం ఒకసారి.
హల్లెలూయా. హల్లెలూయా.
మరియమ్మ ధన్యమైనది, ధన్యమైనది అన్నారు ఒక ఆమె పడ్డారు, పడ్డారు, కొంత శ్రమ పడ్డారు, కొంత శ్రమ పడ్డారు కదండి, కదండి. ప్రయాణం అంటే వెళ్ళాలి, వారికి శక్తి ఉండేది, వారికి శక్తి ఉండేదంట. 8 రోజులు ప్రయాణం బట్టి ఆ నిండు గర్భిణీగా ఇన్ని బాధలు పడి ఇంత ఇబ్బంది మనకైతే ఈ ధన్యత ఎలా ఇచ్చాడు? వలె మనం మన ప్రాంతాల్లో మన